నాకు అది కావాలి కొను, అది సేమ్ సేమ్ నాకు కావాలి, బుక్ చేయాలి కావాలి. ఇవ్వు కొను. సరే అయితే రేపు హాలిడేస్ చక్కగా డ్రాయింగ్ చేసుకోవచ్చు.
మా
ఎందుకురా ఈ అన్నయ్య అంటే అంత పిచ్చి ప్రేమ నీకు?
తెచ్చుకుందాం రేపు హాలిడేస్ కదా.
నీ దగ్గర లేవు, నా దగ్గర లేవు. Money, no money.
మామ లోపల ఉన్నాడు, మనం నేను తీసుకుని వస్తాను, మనం కూడా బుక్ చేసుకుంటాం. రేపటి నుంచి హాలిడేస్ కదా, పెయింటింగ్ చేసుకుందాం. మామ మాకు ఇలాంటిది కావాలి.
అప్పుడు వచ్చాడన్నయ్యా వాడు.
ఏంటివి?
కలర్స్.
బాక్సా? ఏం సాయి ఏంటిది?
Colour box.
ఇది రిమోట్.
అంత బాగుంటుందండి. నీకేం తెలుసురా వాటి విలువ? ఆఫ్టర్ ఆల్ గాడివి.
నాకేం చేయాలో తెలియట్లేదు.
One forty five colours ఉంటాయి. One forty five colours.
Okay, ఏమేమి ఉంటాయి?
చాలా బాగా యాక్ట్ చేసేవారు.
ఏంటిది బాక్స్?
ఆ కలర్స్ మొత్తం ఉంటాయి
ఇందులోనా? ఓకే.
Eleven hundred.
Okay, and ఇప్పుడు ఏంటి మీకు కావాలి? ఇది దేనికి?
కావాలి.
దేనికి సాయి? ఎందుకు?
ఇలా రాత్రికి రాత్రి మారిపోయారేంట్రా? ఏంట్రా ఈ అన్యాయం?
హాలిడేస్ అనా? బుక్ చేద్దామా? ఎలాంటిది వేస్తారా మరి డ్రాయింగ్స్? ఓకేనా? బుక్.
నాకు నిద్ర పట్టదు సారు, మరుంటాను.
రేయ్ నిద్రపోనరా నేను. రేయ్ నేను చచ్చిన కళ్ళు తెరిచేస్తాను కానీ కళ్ళు ముయ్యను.
చేద్దాం మరి.
చేద్దాం.
ఓకే అయితే
మామ ఇది బుక్ చేయొచ్చు, ఇది బుక్ చేయి, ఇది బుక్ చేయి, ఇది బుక్ బుక్ చేయి.
ఇదేనా?
ఒక్క నాలుగైదు రోజులు,
మూడు
రెండు రోజులు
అయితే
ఇదేలా
అరే పార్సల్ వచ్చింది.
ఏంటి వచ్చేసింది అప్పుడే డెలివరీ? ఓకే సాయి, నీ గిఫ్ట్ ప్యాక్ వచ్చేసింది.
వచ్చేసింది డెలివరీ అయితే. ఓపెన్ చేద్దాం సాయి, ఎలా ఉందో. సాయి నీ కలర్ బాక్స్ కలర్ఫుల్గా ఉంది సాయి.
జీడిపప్పులతో బిర్యానీ మొత్తం దట్టిస్తా ఈరోజు. నువ్వు మొహమాట పడకు మామయ్య, అసలు అసలు మొహమాట పడకూడదా?
ఇది బ్రీఫ్ కేసులో ఉంది, ఇది పెద్ద సూట్ కేసులో ఉంది ఇది. చూడు ఎంత ఉందో. వావ్ సాయి, ఓపెన్ చేద్దామా, ఎలా ఉందో చూద్దాం, ఓకేనా? ఇదేంది ఎలా ఓపెన్ చేసేది, ఎలానా? వావ్, ఎన్ని ఉన్నాయి సాయి హర్ష? ఓకే, ఇది కలర్స్ మిక్స్ చేసుకోవడానికి. ఇది మొత్తం వాటర్ కలర్స్,
మళ్ళీ ఇది ఇది
ట్వంటీ ఫోర్ కలర్స్ ఇవి. ఇది కలర్స్ మిక్స్ చేసుకోవటానికి,
కలర్స్ మిక్స్
వాటర్ కలర్స్ వేసేటప్పుడు, ఓకేనా? దీనికి బ్రషెస్ ఇవన్నీ సైజెస్, వేరే సైజెస్ బ్రషెస్ ఇవన్నీ. ఎరేజరు, షార్ప్నరు, ఇది ఒక ఎరేజరు, స్కెచ్ పెన్స్ ఇవన్నీ. మొత్తం ఎన్ని స్కెచ్ పెన్స్ ఇచ్చాడు? సిక్స్ థర్టీ త్రీ కలర్స్ మొత్తం, ఓకేనా? ఇవి క్రేయన్స్, ఆయిల్ ఆయిల్ పెయింటింగ్స్ ఇవి మొత్తం కూడా క్వాలిటీ మంచిగా ఇచ్చాడు, క్వాలిటీ కూడా. ఇవన్నీ వాటర్ కలర్స్, ఇవన్నీ కలర్స్, ఇవి ఇవన్నీ వాటర్ కలర్స్, కలర్ పెన్సిల్స్. నచ్చిందా? వేస్తామా డ్రాయింగ్? ఉందా డ్రాయింగ్ చేయితే.
Thank you.
నేను నిజంగా thank you తప్ప ఏమీ చెప్పలేను. Thank you ప్రతి ఒక్కరికి, thank you, thank you, thank you, thank you.